ఖమ్మంలో అద్దె చెల్లించలేదని నగరంలోని ఎస్సీ గురుకుల పాఠశాలకు తాళం వేశారు కాలేజీ యాజమాన్యం. నగరంలోని ఓ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో తిరుమలపాలెం మండలానికి చెందిన ఎస్సీ గురుకులం గత కొన్ని సంవత్సరాలుగా నడుస్తుంది. దీంతో సంక్రాంతి సెలవులు ముగించుకొని వచ్చిన పాఠశాలకు వచ్చిన విద్యార్థులు తాళాలు వేసి ఉండడంతో బయటనే పడిగాపు కాస్తున్నారు. ఖమ్మం జిల్లాలో చాలా గురుకుల పాఠశాలలో ఇదే పరిస్థితి నెలకొంది. సంవత్సరాల తరబడి అద్దె చెల్లించకపోవడం వల్ల తాళం వేశామని యాజమాన్యం తెలిపింది.
వదిలేసి వెళ్ళాలండి.
మీరు వెళ్ళిపోండి బాబు, వాళ్ళు వెళ్తారు. మీరు చాలాసేపు అయింది కదా, వెళ్ళండి ఇక.